Hi friends, welcome to Delta News. 5 రోజులు షిరిడి ముంబై టూర్లో భాగంగా రెండవ రోజు మేము ముంబైని సందర్శించాము. షిరిడి నుండి ముంబైకి వెళ్ళేందుకు ఏడుగురు వ్యక్తులు సిద్ధపడటంతో ఇన్నోవా వెహికల్ను మేము బుక్ చేసుకున్నాం. షిరిడి నుండి ముంబైకు సుమారుగా 240 కిలోమీటర్ల దూరం ఉండడంతో 11,500కు ఇన్నోవా వెహికల్లు బుక్ చేశాం. ముంబైలోని ప్రధాన ప్లేస్లైన Taj hotel, India Gate, Varasiddhi Vinayaka temple, Mahalakshmi temple, Juhu బీచ్తో పాటు కొన్ని ప్రధానమైన ప్రదేశాలను మేము సందర్శించాం. ముంబైలో అరేబియా సముద్రం ఒడ్డునున్న ఈ తాజ్ హోటల్ లోపలికి వెళ్ళేందుకు ఎవరికి అనుమతి లేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం షిరిడి నుంచి ముంబై వచ్చాం. ముంబైలోని తాజ్ హోటల్ ఎదురుగా ఉన్నాం. ఇటువైపు తాజ్ హోటల్కి ఫ్రంట్ ఉన్న మనం సముద్రాన్ని కూడా చూడొచ్చు. ఇది తాజ్ హోటల్కి ఎదురుగా ఉన్న సముద్రం.
ఇప్పుడు మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నది అరేబియా సముద్రం ఒడ్డున తాజ్ హోటల్కి ఎదురుగా ఉన్న ఇండియా గేట్. ఎర్లీ మార్నింగ్ 4:30కి మేము షిరిడి నుంచి ఇన్నోవాలో స్టార్ట్ అయ్యి ముంబైకి వెళ్ళాము. మా టూర్ షెడ్యూల్ వన్ డే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి మళ్ళీ షిరిడీకి రావడం. ఇది సముద్రం ఒడ్డున ఏర్పాటు చేసిన టన్నల్. దీని కారణంగా డిస్టెన్స్ చాలా తగ్గుతుంది.
షిరిడి నుంచి బాంబే వచ్చాం. బాంబేలో గేట్వే ఆఫ్ ఇండియా సందర్శించాం. అదేవిధంగా తాజ్ హోటల్ కూడా సందర్శించడం జరిగింది.
ఇక మనకి వీడియోలో కనిపిస్తున్నది ముంబైలోని శ్రీ మహాలక్ష్మి టెంపుల్. ఫోన్స్ తీసుకెళ్లేందుకు లోపలికి అనుమతించకపోవడంతో మేము లోపల అమ్మవారిని చూపించలేకపోయాం. ఇప్పుడు మనకి సముద్రంలో కనిపిస్తున్నది ఒక దర్గా. ముంబైలో బహుళ అంతస్తుల భవనాలు చాలానే కనిపిస్తాయి. దీనిలో భాగంగా రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ గృహంతో పాటు పలువురు హిందీ సినిమా యాక్టర్ల గృహాలను కూడా క్యాబ్ డ్రైవర్ మాకు ఈ ప్రయాణంలో చూపించాడు. జూహీ బీచ్ ఎదురుగా ఉన్న అమితాబ్ బచ్చన్, అభిషేక్ బచ్చన్, కరీనా కపూర్, జాకీ షరాఫ్ వంటి ఎందరో సినీ యాక్టర్ల గృహాలు క్యాబ్ డ్రైవర్ చూపించాడు.
ఇంతకుముందు మహాలక్ష్మి టెంపుల్ చూసుకుని అటు నుంచి కొత్తగా కట్టిన బ్రిడ్జి మీదుగా జూహు బీచ్కి వచ్చి ఇక్కడ బీచ్లో ఎంజాయ్ చేస్తున్నాము.
మనకి వీడియోలో కనిపిస్తున్నది జూహు బీచ్. ప్రస్తుతానికి జూహు బీచ్కి చేరుకున్నాం.
ఇక మనకి వీడియోలో కనిపిస్తుంది ముంబైలోని famous temple Varasiddhi Vinayaka temple. Friends, ఇవి ముంబైలో మేము తిలకించిన ప్రదేశాలు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి.